ఓం గం గణపతయే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః. హరి ఓం. ఓం ధన్వనాగా ధన్వనా జింజయేమ ధన్వనా తీవ్ర సమధో జయేమ ధనుష్శత్రోరవకామం కృణోతి ధన్వనా సర్వా ప్రదిశో జయేమ. ఓం ధరణీగర్భసంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారం శక్తిహస్తం తం మంగళం ప్రణమామ్యహం. ఓం కుజగ్రహదేవతాయై నమో నమః. హరి ఓం. ఓం ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఓం అంగారకగ్రహదేవతాయై నమః. ఇప్పుడు కాలచక్ర గమనంలో అంతరిక్షంలో కుజగ్రహ ప్రాముఖ్యత ప్రాధాన్యత మనకి ఈ జనవరి ఇరవై ఒకటో తేదీన మరి ఆయన ఆ అంగారకుడు ఇప్పటి వరకు కూడా ఇరవయో తారీఖు వరకు కర్కాటక రాశిలో నీచస్థితిని పొంది పునర్వసు నక్షత్రంలో ఉంటూ స్తంభించి వక్రీగమన స్థితిలో ఉండి ఈ నెల అంటే జనవరి ఇరవై ఒకటో తేదీన మిథున రాశిలోకి పునర్వసు నక్షత్రంలో వక్రీగమనంతోనే ఆ రాశిలోకి ప్రవేశించటం వలన మనకున్నటువంటి ద్వాదశ రాసుల వారికి ఆ కుజగ్రహ ప్రభావం నిన్నటి వరకు ఒకలాగా ఉంటే మరి ఆయన మిథున రాశిలోకి ప్రవేశించిన ఆ వక్రీగమన స్థితి కొన్ని రోజుల వరకు ఏ విధంగా ఉంటుంది, అలాగే తదుపరి అనగా ఈ ఇరవై ఒకటో తేదీ జనవరి నుండి కూడా ఆయన పునర్వసు నక్షత్రంలో వక్రీగమనంలో ఉంటూ ఫిబ్రవరి ఇరవై నాలుగో తేదీన అదే మిథున రాశిలో పునర్వసు నక్షత్రంలో ఉంటూ డైరెక్ట్ పొజిషన్ అంటే రుజుమార్గంలోకి ఆయన మరలా ముందుకు ప్రయాణం చేస్తూ ఉంటాడు. కాబట్టి ఈ మార్పులు అనేవి ఫిబ్రవరి ఇరవై నాలుగో తేదీన మరలా మేషరాశి నుంచి ద్వాదశ రాశుల వారికి అనగా మీనరాశి వారికి ఈ ఇరవై తొమ్మిది రోజులు ఒకలా ఉంటే ఆ తదుపరి ఫిబ్రవరి ఇరవై నాలుగో తేదీ నుండి మరొకలాగా ఆయన యొక్క రుజుమార్గ ప్రయాణం ద్వారా ఎన్నో మార్పులు చేర్పులు మన దేశం మీద మన రాసుల మీద వ్యక్తిగత ప్రభావం చూపించేటటువంటి అవకాశాలు ఉన్నాయి. మరి ఈ కుజ మహానుభావుడు ఈయనకి భౌముడు అని అంగారకుడు అని నామకరణాలు చాలా ఉన్నాయి, అజ అని.
ఈ అంగారకుడు ఆవేశపూరితమైనటువంటి ఆలోచనని వక్రించేటటువంటి, అసలు ఆలోచన చేయకుండా అనుకున్న సమయంలోనే కార్యాన్ని చాలా వేగంతో కార్యదీక్ష మనసులో అనుకొని ముందుకు తీసుకువెళ్ళేటటువంటి మహాధైర్యశాలి ఈ మహానుభావుడు అంగారకుడు. మరి వీరికి ఈ ద్వాదశ రాశుల్లో అష్టమ రాశి అయినటువంటి వృశ్చిక రాశి కూడా ఇంకొక పోర్ట్ఫోలియో అనేది ఆయనకి సంప్రాప్తించింది. మరి ఈ వృశ్చిక రాశి జలరాశి అయ్యి ఆవేశంలో మరలా అంతర్గత ఆలోచనలను తెలియజేస్తూ ఒక మనిషి యొక్క లేదా ఒక జీవి యొక్క ఇన్నర్ ఆర్గాన్స్ మీద ప్రభావం చూపించేటటువంటి పరిస్థితి ఈ కుజ భగవానుడికి ఉంది. ముఖ్యంగా ఈ కుజుడు తన యొక్క నక్షత్రాలైనటువంటి మృగశిర, చిత్త మరియు ధనిష్ట నక్షత్రాలను పరిపాలిస్తూ మేష వృశ్చిక రాశులకి ఆధిపత్యం వహిస్తూ ఈయన ఎంత ధైర్యశాలో, ఎంత కార్యదీక్షాపరుడో అంతటి ఆవేశపరుడు. అలాగే ఆయన అనుకోంగానే పని గనక జరగకపోయినట్లయితే ఆ ఆవేశంతో తన యొక్క అంటే ఆ మనిషి తన యొక్క వ్యక్తిత్వాన్ని, స్వభావాన్ని, లక్షణాలను కోల్పోయి ఉగ్రస్వరూపుడై తన యొక్క పర్సనాలిటీని కోల్పోయేటటువంటి పరిస్థితి ఈ కుజ భగవానుడు ఇస్తాడు. అయితే కుజుడు ప్రస్తుతానికి మరి ఫిబ్రవరి ఇరవై నాలుగున మిథునంలో రుజుమార్గం అవలంబిస్తూ కర్కాటకంలోకి మరలా ఏప్రిల్ మూడో తేదీన నీచ స్థితిని పొందుతాడు ఈ పునర్వసు నక్షత్రంలో. అందులో ఏప్రిల్ పన్నెండో తేదీ వరకు కూడా ఈ పునర్వసు నక్షత్రంలో ఉంటూ పన్నెండో ఏప్రిల్ పన్నెండో తేదీ నుంచి పుష్యమి నక్షత్రంలోకి కుజుడు వచ్చినప్పుడు తన యొక్క నీచ స్థితిలో ఉన్నప్పుడు మన దేశపరంగా కానీ వ్యక్తిత్వ జాతకాల పరంగా ఇంకా మహాఘోరాలు జరగటానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే అంతకుముందు నీచ స్థితి వేరు, ఆయన నక్షత్రంలో పుష్యమి నక్షత్రంలో ఉన్న పరిస్థితి వేరుంటుంది, మరి ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి వేరుంటుంది. ఆయన యొక్క దృష్టిలు మారుతాయి. కుజుడి యొక్క దృష్టిలు చాలా చాలా గొప్ప ప్రభావాన్ని కలిగి ఉంటాయి. ప్రతిగ్రహము ఏడో దృష్టితో చూస్తే ఈయన ఏడో దృష్టితో పాటుగా తనున్నటువంటి రాశి నుంచి నాలుగో దృష్టితో అవతల రాశిని, ఎనిమిదో దృష్టితో మహాఘోరమైనటువంటి దృష్టి అది, ఆ దృష్టితో ఇంకొక రాశుల్ని కూడా చూస్తూ ఉంటాడు. మరి ఇవన్నీ కూడా జూన్ ఆరో తేదీ అంటే ఈ సంవత్సరం జూన్ ఆరో తేదీ వరకు కూడా ఈ మహానుభావుడు మరి ఈ కర్కాటక రాశిలోనే తన యొక్క సంచారాన్ని గావిస్తూ కొన్ని కొన్ని సమయాలలో ఆయన యొక్క నక్షత్రాల రీత్యా విపత్తులని, ఘోరాలని, ప్రమాదాలని సూచించినప్పటికీ కొన్ని రోజుల వరకు కూడా, అంటే నెల కావచ్చు, రెండు నెలలు కావచ్చు, కొన్ని రోజుల్లో ఆయన మంచి ప్రభావాలని కూడా కొన్ని రాశుల వారికి కలుగు చేస్తారు. అట్లాగే ఈయన మే రెండు వేల ఇరవై ఐదు పన్నెండో తేదీ నుండి కూడా జూన్ ఏడో తారీఖు వరకు కూడా ఆశ్లేష నక్షత్రం బుధ నక్షత్రంలో ఉండటం ద్వారా ఎన్నో రకాలైనటువంటి కొన్ని పరిస్థితుల్లో తేడాలు చాలా వస్తాయి. కాబట్టి ఈ కుజ మహానుభావుడు గురించి చెప్పాలంటే ముఖ్యంగా ధైర్యవంతులు, ఆవేశపరులు, అనుకున్న వెంటనే కార్యాన్ని సఫలీకృతం చేసేటటువంటి వారు, అట్లాగే కొంచెం గర్వము, అహంకార దర్పము ఇలాంటివన్నీ కూడా పుష్కలంగా ఉన్నటువంటి వారు, ముఖ్యంగా మిలిటరీ వారు, పోలీస్ శాఖ వారు, పోలీసులకు సంబంధించిన వారు, ప్రస్తుతం అయితే న్యాయమూర్తులు, న్యాయస్థానాలు, ధర్మక్షేత్రాలు, అట్లాగే పుణ్యతీర్థాలు, విద్యాలయాలు, కార్పొరేట్ ఆసుపత్రులు, తంతి తపాలా, అట్లాగే రైలు విమాన మార్గాలు, ప్రయాణాలు, ఇట్లా ఎన్నోటి మీద, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ మీద ఈ యొక్క కుజ కుజగ్రహ ప్రభావ దృష్టి నాలుగో దృష్టి పడటం ద్వారా ఎన్నో రకాలైనటువంటి, అంటే ఆంధ్రప్రదేశ్లో వైద్యపరంగా ఎన్నో వినూత్నమైనటువంటి మార్పులు కలుగుతాయి. అంతకుముందు చేసినటువంటి కొన్ని ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కూడా బయటపడే అవకాశాలు ఉంటాయి. డాక్టర్లు, అట్లాగే ఈ డాక్టర్లు చదువుకునేటటువంటి విద్యాలయాలు, కార్పొరేట్ హాస్పిటల్స్లో కొన్ని ఇబ్బందికరమైనటువంటి చర్యల ద్వారా ఆ వార్తలు ప్రపంచానికి చేరి అది కొంత ఆంధ్రప్రదేశ్ మీద ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్ని కలుగజేస్తుంది. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో ఈ యొక్క వైద్య రంగానికి సంబంధించినటువంటి మంత్రులు ఎవరైనా సరే కొంత దీక్ష వహించి ఆ వైద్యాలయాలను అట్లాగే అంతకుముందు ఉన్నటువంటి పరిస్థితుల నుండి ముందుకు తీసుకువెళ్ళేటటువంటి ఆలోచన తీరుని చేసేటటువంటి పరిస్థితి ఇప్పుడు కుజ కుజ భగవానుడు పునర్వసు నక్షత్రంలో ఉండి ఆ మంత్రుల ద్వారా ఆ యొక్క సంస్థలని సిట్రేట్ చేసే పరిస్థితి కలుగుతోంది. అట్లాగే కొన్ని యుద్ధాలకి మంతనాలు కూడా అంతర్గతంగా జరిగేటటువంటి పరిస్థితి కలుగుతోంది. అలాగే ఈ యొక్క కుజగ్రహ ప్రభావం ఏప్రిల్ మూడు నుండి నీచస్థితి కర్కాటక రాశిలోకి ఆయన యొక్క ఆగమనం ద్వారా కొన్ని రాష్ట్రాల యందు భూ సర్వేలలో ఉన్నటువంటి కొన్ని మర్మగర్భమైనటువంటి పరిస్థితులు బయటకు వస్తాయి. వాటి ద్వారా రైతులకి అట్లాగే సొంత భూములు ఉన్నటువంటి వారికి వ్యవసాయం అంటే అగ్రికల్చరల్కి సంబంధించినటువంటివి, దేవాలయాలకి సంబంధించినటువంటి భూముల యందు కొన్ని అంతకుముందు జరిగినటువంటి కొన్ని మోసపూరితమైనటువంటి వ్యవహారాల యందు కొన్ని మార్పులు తీసుకువచ్చి కొన్ని రాష్ట్రాల వారు వాటిల్ని పూర్తిగా కూడా ఆ యొక్క వ్యవస్థలకి, ఆ యొక్క వ్యక్తిగత మనుషులకి కూడా వాటిల్ని మళ్ళీ యథావిధిగా చేసేటటువంటి పరిస్థితి, అంటే క్రమశిక్షణ, సరైనటువంటి ప్రణాళిక ప్రణాళికలను ఏర్పాటు చేసి కట్టుదిట్టం చేసేటటువంటి పరిస్థితులు కూడా ముందు ముందు కనిపిస్తాయి జూన్ లోపల. కాబట్టి ఈ కుజగ్రహ ప్రభావం వలన కొన్ని చోట్ల ఆయుధాలు అంటే రైళ్లలో కానీ, విమాన సంస్థల ద్వారా అంటే విమానాల ద్వారా కానీ కొన్ని ఆయుధాలు, శస్త్ర పరికరాలు అంటే ఆపరేషన్స్కి సంబంధించినటువంటి శస్త్రాలు అంటే కత్తిర్లు కావచ్చు, లేకపోతే రకరకాల ఐటమ్స్ అన్నీ కూడా, అట్లాగే కొన్ని గనులకి సంబంధించినటువంటి ఐరన్ లోహాలు, అట్లాగే బండలు, మనకి మార్బుల్స్, గ్రానైట్స్ వేస్తాం, ఆ గ్రానైట్స్కి సంబంధించినటువంటి క్వారీలలో కొన్ని ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కూడా కనిపించే అవకాశం ఈ రెండు మూడు నెలల్లో ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఈ కుజగ్రహ ప్రభావము కొన్ని రాసుల వారికి కొన్ని ఆపదలని కలుగజేసే పరిస్థితి ఉంది. స్థిర చరాస్తుల విషయంలో కొన్ని శాశ్వతమైనటువంటి పరిష్కారాలు దొరికేటటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఈ కుజగ్రహ భగవానుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన వలన మాత్రమే మనకున్నటువంటి కోపము, ఆవేశము, అజ్ఞానము తొలగించుకొని వాటిల్ని ఆలోచనగా ప్రిపేర్ చేసుకునేటటువంటి శక్తి, కొత్తగా నూతన ఆవిష్కరణలు చేసేటటువంటి శక్తి, ఆలోచన తత్వం మారి మన చుట్టుపక్కల ఉన్నటువంటి వారితో కానీ బంధువులతో కానీ గొడవలు లేకుండా, కయ్యాలు దొవ దవ్వకుండా మనల్ని మనం కాపాడుకునేటటువంటి పరిస్థితి ఒక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన వల్ల కలుగుతుంది. ఎందుకంటే మిథున రాశిలో ఉన్నటువంటి కుజుడు కన్యారాశిలో ఉన్నటువంటి కేతువు పైన దృష్టి పడుట వలన ఈ కుజకేతువుల యొక్క మిశ్రమ ఫలితాలు కూడా కొన్ని రాశుల వారికి, అట్లాగే దేశానికి, మన యొక్క రాష్ట్రాలకి కూడా కొన్ని రాష్ట్రాలకి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి కలుప కనపడుతోంది.
అట్లాగే ఈ యొక్క కుజుని యొక్క దృష్టి, సప్తమ దృష్టి మనకి తొమ్మిదవ రాశి అయినటువంటి ధనుస్సు రాశి మీద, అట్లాగే పదవ రాశి అయినటువంటి మకర రాశి మీద ఆ దృష్టి కేంద్రీకరించడం వలన ఆ యొక్క న్యాయస్థానాలు, న్యాయవాదుల మీద కొన్ని అభాండాలు పడేటటువంటి పరిస్థితి, అంతకుముందు వాళ్ళు పెట్టినటువంటి కొన్ని సంస్కారయుతమైనటువంటి స సంతకాల వలన, వాళ్ళు ఇచ్చినటువంటి కొన్ని మాటల వలన కొంతమందిని న్యాయస్థానాల నుంచి తప్పించుకోవటం తప్పించేటట్టు చేయటం వలన కొంతమంది జడ్జీలకి, న్యాయవాదులకి, లాయర్లకి కూడా అపకీర్తి, కొన్ని ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కలగడానికి అవకాశం ఉంది. అట్లాగే ముఖ్యంగా మకర రాశి మీద ఈ యొక్క కుజదృష్టి వలన ఉద్యోగ ప్రయత్నార్థమై చేసేటటువంటి వారందరికీ కూడా కొన్ని ఇబ్బందికరమైనటువంటి, అంటే జ్ఞానం లోపించటం, వాళ్ళకు ఉన్నటువంటి హైపర్ యాక్టివ్నెస్ వలన, లేకపోతే అబద్ధాలు చెప్పడం ద్వారా ఉద్యోగపరమైనటువంటి పరిస్థితుల్లో కొన్ని ఇబ్బందులు కూడా కలిగేటటువంటి అవకాశాలు ఉన్నాయి. అట్లాగే కొన్ని రాష్ట్రాల వారు జల సంబంధితమైనటువంటి ఇష్యూస్ పరంగా కూడా వాగ్వాదాలు చేసుకొని పార్లమెంటు దాకా కూడా వెళ్ళే పరిస్థితి కనపడుతోంది. కాబట్టి నీటిపారుదలకు సంబంధించినటువంటి కొన్ని వ్యవస్థలు గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ కానీ రాష్ట్ర గవర్నమెంట్లు కానీ ఇవి రెండు సమన్వయం చేసుకుని సరైనటువంటి ప్రణాళికలు, ఆలోచనల ద్వారా, అట్లాగే వాళ్ళు చేసేటటువంటి కొన్ని వినూత్నమైనటువంటి ప్రక్రియలు, కొత్తదనాన్ని ఆపాదించడం ద్వారా, కొత్త కొత్త న్యూ క్రియేషన్స్ ద్వారా వీరు ఆ యొక్క నీటికి సంబంధించినటువంటి అనుసంధానమైనటువంటి విషయాలలో వీరు కొంతవరకు తమ యొక్క మేధస్సును ఉపయోగించుకోవడం ద్వారా ఎప్పటి నుంచో ఉన్నటువంటి వారి ఇరువురు మధ్య అంటే సఖ్యత ఎక్కడైతే లోపించిందో, ఎక్కడైతే కోర్టు వివా వివాదాలు నడుస్తున్నాయో ఈ నీటి పరంగా వాటి యందు కొన్ని మాటా ముచ్చట్లు జరగటం ద్వారా వారి మధ్య సఖ్యతతో కూడినటువంటి కొన్ని బాండింగ్స్, అంటే వ్రాతపూర్వకమైనటువంటి అనుసంధానం కలుగుతుంది. దాని ద్వారా కూడా రాష్ట్ర అభివృద్ధి, దేశ అభివృద్ధి కలగడానికి ఈ కుజ భగవానుడి యొక్క దృష్టి చాలా ఉపయోగపడుతోంది. ముఖ్యంగా తంతి తపాలా కానివ్వండి, విమానయాన సంస్థల్లో కానివ్వండి, లేకపోతే ఈ రైల్వే శాఖల్లో రైల్వేకి సంబంధించినటువంటి విషయాలలో కొన్ని వినూత్నమైనటువంటి ఆలోచనలు చేయటం ద్వారా, కొన్ని పద్ధతుల ద్వారా, కొత్త సిస్టమ్స్ అవలంబించడం ద్వారా వాటి యొక్క ఆర్థికపరమైనటువంటి రేట్లు పెరిగినా కూడా కొంత సౌలభ్యకరమైనటువంటి అందరికీ అనుకూలమైనటువంటి ఆ యొక్క ప్రయాణ యానం ద్వారా సంతోషాన్ని కలిగించే పరిస్థితి కూడా కుజ భగవానుడు కలుగజేస్తున్నాడు. ఏదేమైనా ఈ కుజుడు వక్రీగమన స్థితిలో ఉన్నంత వరకు కొంత క్లమ్జీనెస్తో ఇది జరుగుతుందా లేదా అనేటటువంటి పరిస్థితులు, కొన్ని రకాలైనటువంటి వాగ్వాదనలు, లాయర్ల మధ్య సరైనటువంటి సాంగత్యం లేక, మెకానికల్ ఇంజనీరింగ్స్ కానివ్వండి, లేకపోతే అగ్రికల్చర్ సర్వేస్ విషయంలో కానివ్వండి, కొన్ని అవకతవకలు ఇబ్బందులు కలిగేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. అట్లాగే ఈ యొక్క ఇంజనీరింగ్ వ్యవస్థకి సంబంధించి ఎవరైతే చదువుతున్నారో వారు దూర ప్రయాణాలకు వెళ్ళేటప్పుడు కంపల్సరీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క పూజల ద్వారా కానీ, సుబ్రహ్మణ్య పాశుపత హోమాలు కానీ, అభిషేకాలు కానీ చేయటం ద్వారా, లేకపోతే కుజగ్రహ దానాలు ఇవ్వటం ద్వారా, ఇట్లా మనకి భగవంతుడు ఇచ్చినటువంటి ఎన్నో రకాలైనటువంటి అవకాశాలు మన యొక్క సనాతన ధర్మంలో, వైదిక ధర్మంలో ఉన్నాయి. కాబట్టి బ్రాహ్మణుల యొక్క ఆశీర్వచన కావచ్చు, మనకున్నటువంటి దైవ మంత్రాల యొక్క అనుసంధానంతో గ్రహాలని మనం శాంతింపజేసుకొని, ఎందుకంటే మనకున్నటువంటి నెగిటివ్ ప్లానెట్స్లో, మేల్ఫిక్ ప్లానెట్స్లో కుజగ్రహం అత్యంత కీలకమైనటువంటి పాత్ర, చాలా ఆవేశపూరితమైనటువంటి పాత్ర కూడినటువంటిది ఈ యొక్క కుజగ్రహం. కాబట్టి ఈ కుజగ్రహాన్ని శాంతింపచేయాలంటే ప్రతి ఒక్కరూ కూడా ప్రతి మంగళవారము ఉదయం ఆరున్నర నుంచి ఏడున్నర గంటల మధ్యలో ఏదైనా రావి చెట్టు కింద, ఆయన పునర్వసు నక్షత్రంలో ఉన్నాడు కాబట్టి, మిథున రాశిలో ఉన్నాడు కాబట్టి, చక్కగా రావి చెట్టు కింద ఉన్నటువంటి నాగపడికలికి అభిషేకం చేసుకోవడం ద్వారా ఉద్యోగ పరి ఉద్యోగాలు ఎవరికైతే లేట్ అవుతున్నాయో చక్కటి ఉద్యోగాలు కలుగుతాయి. దంపతుల మధ్య సఖ్యతకి ఈ నాగేంద్ర స్వామి చాలా ఉపయోగపడతాడు, సత్సంతానం కలుగుతుంది. ఎవరైతే గర్భపాతాలు అనుభవిస్తున్నారో, అంటే అబార్షన్స్ జరుగుతున్నాయో వారికి ఇది మనం గనక ఈ సమయంలో కుజుడు సరిగ్గా లేనప్పుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన వాళ్ళకి చాలా ఉపయోగకరమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. ఇవన్నీ కాకుండా ఓన్ జాతకం అంటే వారి యొక్క సొంత జాతకం, డేట్ ఆఫ్ బర్త్ అవి కనుక కరెక్ట్గా ఉండి వాటిల్లో ఈ కుజగ్రహం మంచిదా చెడుదా అని తెలుసుకుంటేనే వీటిల్లో కొన్ని మంచి చెడులు మీకు వర్తిస్తాయి. కాబట్టి ఇప్పుడు చెప్పేటటువంటి ఈ ద్వాదశ రాశుల వారికి అన్నీ జరగాల్సిన సందర్భము, అవకాశం ఉండదు. వ్యక్తిగత జాతకమే మనకి శ్రీరామ రక్ష. అది సందర్భాన్ని బట్టి, అవసరాన్ని బట్టి మాత్రమే మనం ఆ జాతక పరిశీలనని తెలిసినటువంటి వారి ద్వారా, ఆ విజ్ఞానం, నవగ్రహ విజ్ఞానం ఉన్నవారి ద్వారా మాత్రమే సంభాషించుకొని దానికి తగ్గ రెమెడీస్ చేసుకుంటేనే జాతక ఫలితాలు అన్వయింపబడతాయి. ఇది పురాణ గాథలు, పురాణ శ్రవణము విన్నట్టుగా ఈ జ్యోతిష్య ఫలితాలను వినటం ద్వారా ఎటువంటి ప్రయోజనము, ఉపయోగము లేదు.
ప్రతి సమస్యకి పరిష్కారం ఉన్నట్టుగా మనకి ఎన్నో రకాలైనటువంటి శత్రుబాధలు, రోగబాధలు, రుణబాధలు ఇలాంటివన్నీ కూడా పక్కింటి వాళ్ళతో, ఇరుగు పొరుగు వాళ్ళతో, అయిన వాళ్ళతో ఇలా ఎన్నో రకాలైనటువంటి గొడవలకి కారణమే కుజ భగవానుడు. కాబట్టి సాధ్యమైనంత వరకు మాట్లాడే పద్ధతిని మార్చుకోవాలి. మాట్లాడేటప్పుడు సంయమనం, ఆలోచన విధానం మార్చుకోవాలి. మాట్లాడేటప్పుడు కోపం వచ్చినా సరే లోపలికి దిగమింగుకొని చక్కగా వాళ్ళతో వ్యక్తిగతంగా అనుకూలంగా మాట్లాడితే గనక వారికి చక్కటి కుజగ్రహ అనుగ్రహం లభిస్తుంది అన్నిటికీ. అందుకనే సుబ్రహ్మణ్య ఆరాధన వీరికి చాలా శ్రేయస్కరం. karkataka rasi. karkataka rasi వారికి జనవరి ఇరవై ఒకటో తేదీ నుండి అట్లాగే ఏప్రిల్ మూడో తేదీ వరకు కూడా ఈ కుజగ్రహ ప్రభావము karkataka rasi వారికి పన్నెండవ స్థానంలో ఉన్నటువంటి కుజుడు నానా విధములైనటువంటి ఇబ్బందులు కలగజేయడానికి అవకాశం ఉంది. ముఖ్యంగా స్త్రీ పురుషులకి సంబంధించిన విషయాలకు వస్తే కనుక సంతానం గురించి ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నటువంటి దంపతులకి ఇది కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి అని చెప్పుకోవచ్చు. అంటే భార్యాభర్తలకి సంబంధించిన ఆలోచనలు అట్లాగే వారికి ఉన్నటువంటి కోరికలు కొంత నెరవేరటానికి ఇబ్బందికరమైనటువంటి కాలంగా మనం చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ యొక్క కుజుడు పన్నెండవ స్థానంలో ఉండటం ద్వారా తమ కుటుంబంలో బంధుమిత్రాదులతో, బంధువులతో ముఖ్యంగా తనతో పనిచేసేటటువంటి సహ ఉద్యోగులతో మీకున్నటువంటి ఆలోచన విభేదన, ఆలోచనలో మీకున్నటువంటి వైవిధ్యకరమైనటువంటి విషయాల వలన, అట్లాగే సెల్ఫ్గా మీకు కొంత అహంకార దర్పాలు ఇప్పుడు రావటం, అంటే ఈ యొక్క కుజుడు పన్నెండవ రాశిలో ఉండటం ద్వారా, మిథునంలో ఉండటం ద్వారా తెలియకుండానే డామినేటింగ్ పవర్ ఎక్కువ అవటం ద్వారా మీరు ఈ karkataka rasi వారికి కొంత సంతానపరమైనటువంటి వైవిధ్యకరమైనటువంటి పరిస్థితులు, ఇబ్బందులు ఎదురవుతాయి. సంతానాన్ని చాలా సాధ్యమైనంత వరకు దగ్గరగా చేర్చుకోండి. ఎందుకంటే మన జాతకం మనకు తెలిసినప్పుడు, మనకి ఈ గ్రహం బాగాలేదు అనుకున్నప్పుడు ఏ ఏ భావాల మీద ఆ గ్రహస్థితి మనకి ఇబ్బందులు కలుగజేస్తుందో ఆ యొక్క భావాలని మనం తెలుసుకోవటం, అంటే ఈ యొక్క మాధ్యమాల ద్వారా తెలుసుకోవడం ద్వారా వాటిని మనం నివృత్తి చేసుకొని ఉత్సాహంగా వాటిని మనకి అది కష్టమైనా సరే నష్టం రాకుండా ఒక ప్లానింగ్ ప్రకారం మనం దాన్ని ఆలోచన తీరును మార్చుకోవడం ద్వారా మనకు వచ్చేటటువంటి సమస్యలను కూడా ఎదిరించి మనం చక్కటి ఆనందాన్ని పొందే అవకాశం మనకి భగవంతుడు ఈ యొక్క శాస్త్రం ద్వారా ఇచ్చాడు. కాబట్టి karkataka rasi వారు ముఖ్యంగా నేత్ర సంబంధిత విషయాల యందు కొంత జాగ్రత్త వహించాలి. వీరు ఈ సమయంలో ఎక్కడా కూడా ఈ ట్రావెలింగ్స్ ద్వారా కానీ ట్రావెలింగ్ ద్వారా కానీ లేకపోతే ఇన్సూరెన్స్లో కానివ్వండి, లేదా షేర్స్ విషయంలో కానివ్వండి జాగ్రత్త పడండి. ఎక్కడా కూడా మీరు ఆ లాభం వచ్చేస్తుంది అనే ఉద్దేశంతో తొందరపడి మాత్రం, ఎందుకంటే karkataka rasi వారికి కొంత చరస్వభావం ఎక్కువగా ఉంటుంది, మానసికంగా తొందరపడేటటువంటి తత్వం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఆలోచనతో ఓకే ఇప్పుడు వద్దు అనుకుంటారు, మళ్ళీ ఎవరో చెప్తారు, వెంటనే దాన్ని అమలు చేయడానికి ప్రయత్నం చేస్తారు. అప్పు చేసైనా సరే ఏదో లాభం వచ్చేస్తుంది, మనకి బ్రహ్మాండంగా ఉంటుంది, ఓ రూపాయి ప వంద రూపాయలు అవుతుంది అనుకుంటారు. కొంచెం ఆలోచించండి, తొందరపడి మాత్రం మాట ఇవ్వకండి వాళ్ళకి. తొందరపడి మీరు ఆ యొక్క ధనాన్ని ఎక్కడి నుంచో అప్పు తీసుకొచ్చి మూటగట్టి వారి చేతిలో పెట్టి మోసపోకండి. అట్లాగే సంతానంతో ఈ karkataka rasi వారు ఆచితూచి మాట్లాడండి, విభేదించకండి. మాట్లాడే ఫోన్లో మాట్లాడేటప్పుడు కూడా ఆలోచన అవతల అవతల మీ పిల్లలు మాట్లాడేటప్పుడు, ఆడైనా మగైనా సరే మాట్లాడేటప్పుడు వారి అంతర్గతంగా ఏం ఆలోచిస్తున్నారు అనేటటువంటి విషయాన్ని గమనించుకుంటూ మీరు మాట్లాడండి. ఒకవేళ మాట్లాడడం ఇష్టం లేకపోతే ఫోన్ ద్వారా వారికి మెసేజ్లు చేయడం ద్వారా అయినా సరే పిల్లలతో సఖ్యత చెడగొట్టుకోకుండా మిమ్మల్ని మీరు కాపాడుకోగలుగుతారు. ముఖ్యంగా ఈ యొక్క కుజుని యొక్క దృష్టి karkataka rasi వారికి మూడో స్థానం మీద నాలుగో దృష్టి పట్టడం ద్వారా మీరు ఊరికనే అయిన వాళ్ళ ఇంటికి వాళ్ళ ఇంటికి వీళ్ళింటికి వెళ్ళటం ద్వారా వారితో లేనిపోని గొడవలు కయ్యాలు అయ్యే అవకాశం ఉంటుంది. కొత్తగా పరిచయం పరిచయం అయినటువంటి వారితో నమ్మేకండి, చాలా జాగ్రత్తగా ఆచితూచి ప్రవర్తించండి. ఎందుకంటే పూర్వజన్మలో చేసుకున్న కర్మ ఈ జన్మలో అనుభవించడానికి ఈ యొక్క కుజ మహానుభావుడు పన్నెండో రాశిలో ఉన్నాడు. అట్లాగే మీరు తీసుకున్నటువంటి అప్పులు తీరేటటువంటి పరిస్థితి కూడా కాస్త కనిపిస్తోంది. కాబట్టి ఫిబ్రవరి ఇరవై నాలుగో తారీఖు తర్వాత మీరు తీసుకున్నటువంటి అప్పులకి కూడా కొంత ముగింపు చేసే పరిస్థితి మీకు కనిపిస్తుందనే చెప్పుకోవచ్చు. అప్పులు మాత్రం చేయకండి దయచేసి, అత్యవసరమైతేనే చేయండి. నాకు తెలిసి ఉద్యోగంలో ప్రావిడెంట్ ఫండ్లు అవి తీసుకొని మీరు మీకున్నటువంటి అప్పులు తీర్చుకునే పరిస్థితి గురించి కూడా ఆలోచిస్తున్నారేమో అని ఈ యొక్క karkataka rasi వారికి అనిపిస్తోంది. అట్లాగే మీరు చేసేటటువంటి ప్రయాణాల యందు కొంత జాగ్రత్త వహించండి. ధనపరంగా నష్టపోయే పరిస్థితి ఉంటుంది. ముఖ్యంగా వీరు భార్యతో జాగ్రత్తగా లేకపోతే మీకున్నటువంటి ఆస్తుపాస్తుల విషయాలలో భార్య యొక్క ఇంటర్ఫీరియన్స్ లేదా భర్త యొక్క ఇంటర్ఫీరియన్స్ వల్ల మీరు బాండ్స్ మీద సంతకాలు పెట్టేటప్పుడు మాటా మాట వచ్చి అసలు మీ నోటి దాకా వచ్చినటువంటి తిండి కూడా అవతల కోల్పోయే పరిస్థితి వస్తుంది. కాబట్టి భార్యాభర్తలు చాలా సఖ్యతగా మాట్లాడుకుంటూ మీకు వచ్చేటటువంటి రాబడి, మీకు వచ్చేటటువంటి పిత్రార్జితం, మాతృ నుంచి వచ్చేటటువంటి ఆర్జితం కాపాడుకోవటానికి మీరు జాగ్రత్త పడాలని చెప్పి ఈ యొక్క karkataka rasi వారికి తెలియజేయటమైంది. ఓం శ్రీమాత్రే నమః.